హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను గొడ్డు కారం చేశానండి. ఈ గొడ్డు కారము ఘాటు ఘాటుగా వేడి వేడి అన్నము అలాగే కొంచెం నెయ్యి వేసుకొని మనం ఈ విధంగా కలుపుకొని తింటండి చాలా ఘాటుగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉందండి. మా పిల్లలు ఫస్ట్ టైంలో అసలు నేను చేస్తూ ఉంటే వద్దు మేము తినమని అన్నారు. నేను ఆ రోట్లోనే కొంచెము కారం ఉంచుకొని వేడివేడి అన్నం కాస్త నెయ్యి కలిపి వాళ్ళకి పెట్టానండి. వాళ్ళు ఇంక స్టార్ట్ చేశారు తినడము, తింటూనే ఉన్నారండి వాళ్ళు వేపించుకొని. అలాగా అంత ఘాటుగా అలాగే అంత టేస్టీగా ఉంటుంది మనకు ఇడ్లీలేకి అలాగే దోశ వేడి వేడి రైస్లేకి మనకు చాలా బాగుంటుందండి ఘాటు ఘాటుగా. అలాగే అప్పుడప్పుడు ఇలా తినేదానికి ట్రై చేయండి. మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.